Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో దోసకాయ పచ్చడిని మిక్సీలో వేసి చేసుకున్న అచ్చం రోట్లో దంచుకున్నట్లుగానే రుచికరంగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ దోసకాయ పచ్చడిని సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అలాగే వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడి కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. దీనికోసం ఫస్ట్ వచ్చేసి కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని మీ స్పైసీనెస్కి తగినన్ని ఎండుమిర్చి, 1 స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనిద్దాం. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలో ఒక 5 to 6 table spoon దాకా పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలను కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు కూడా ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలో మరో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక మీడియం సైజ్ టమాటో, ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ టమాటోస్ కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, టమాటోస్ ఇలా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనిద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎండుమిర్చి, జీలకర్ర, పల్లీలని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులోనే ఒక 4 లేదా 5 దాకా పొట్టు తీయనటువంటి వెల్లుల్లి, మీ టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పొడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఫ్రై చేసుకున్నటువంటి టమాటోస్, ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ దాకా చింతతొక్కును యాడ్ చేసుకోవాలి. చింతతొక్కు ప్లేస్లో చింతపండునైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటిని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవద్దు, ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇలా దోసకాయ ముక్కలను యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, దోసకాయ ముక్కలు అక్కడక్కడ ఉండేలాగా ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొన్ని దోసకాయ ముక్కలు ఉంచుకొని ఇందులో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి పల్లీల పొడి ఏదైతే ఉందో ఆ పల్లీల పొడిలో గ్రైండ్ చేసుకున్నటువంటి టమాటో, ఆనియన్, చింతతొక్కు, దోసకాయ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీల పొడి అంతా ఈ దోసకాయ ముక్కలు పడ్డేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం కడాయిలో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ దాకా తాలింపు గింజలు, ఒక ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి దోసకాయ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఏ పచ్చళ్ళలో అయినా తాలింపుని యాడ్ చేసుకోకుండా తాలింపులో పచ్చడిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే పచ్చళ్ళు ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి.
ఇప్పుడు ఈ పచ్చడిని ఒక 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీరు కూడా దోసకాయ పచ్చడిని ఇలా ఒకసారి ట్రై చేయండి. మిక్సీలో వేసి చేసుకున్న అచ్చం రోట్లో వేసి చేసుకున్నట్లు అంత రుచిగానే ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా నోట్లో నీళ్ళు ఊరించే ఈ దోసకాయ పచ్చడిని ట్రై చేయండి. మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel. Don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.